నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అన్నవరంలో ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ ఆధ్వర్యంలో మినీ మహానాడులో కదం తొక్కిన పసుపు సైన్యం. గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాదంపై హైడ్రా కమిషనర్ కీలక వ్యాఖ్యలు. 12 మంది పాకిస్తానీయుల అరెస్ట్. పాక్ గూఢచారిణి జ్యోతి మల్హోత్రా విచారణలో విస్తుపోయే నిజాలు. కొండారెడ్డిపల్లిలో సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక పూజలు. ఇందిర సౌరగిరి జల వికాస పథక ప్రారంభోత్సవం సందర్భంగా మాచారంలో బహిరంగ సభలో మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రసంగించారు. ఇక ముఖ్య అతిథులుగా రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సహచర మంత్రులు, ఎమ్మెల్యేలు హాజరయ్యారు.
Hello. Check hello.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు? పద్మనా? మంచిదమ్మా.
ఇక్కడ మొత్తం ఉన్నాం సార్. ఇక్కడ 29 మంది.
నీ పేరేం పేరమ్మా? నీ పేరు చెప్పి చెప్పు.
నా పేరు వచ్చేసి ఉడతనూరి అలివేల సార్.
అలివేలు.
అవును సార్. ఇక్కడ 29 మంది రైతులం ఉన్నాం సార్.
చెప్పు.
మేము చేసిన వాళ్ళము. మాకు ఇంత అవకాశం వచ్చిందంటే అసలు మాటల్లో ఆనందం చెప్పలేకపోతున్నాం సార్. అసలు మిమ్మల్ని చూస్తున్నందుకు నాకు ఒక దేవుణ్ణి చూసినట్లే ఉంది. అసలు పడుకుంటే అసలు మీ ఫేసే గుర్తుకొస్తుంది సార్ నాకు. నిజం చెప్పాలంటే అసలు నాకు మాటలు రావట్లేదు మిమ్మల్ని చూస్తుంటే.
ఏం చదువుకున్నావమ్మా నువ్వు?
డిగ్రీ అయిపోయింది.
డిగ్రీ చదువుకున్నావు. మన చెంచుగూడలలో డిగ్రీ చదువుకొని ఇది ఉన్న వాళ్ళు ఉన్నారు. మంచి ఇండ్లు ఉన్నాయమ్మా? ఇండ్లు వచ్చినా?
ఇల్లు లేదు సార్. నేను
ఓకే, శ్రీనివాస్ రెడ్డి సార్ ఈయనే ఉన్నాడు. మీకు అందరికీ ప్రత్యేకంగా ఇండ్లు ఇస్తాడు, మళ్ళీ ఒకసారి వస్తాడు.
ఓకే సార్.
మీ అందరి గూడాల మన చెంచులందరికీ ఇస్తున్నాం. అదే సపరేట్ స్కీమ్ వాళ్ళకి ఇండ్లు ఇస్తాం. ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మొత్తం? 29 మంది రైతుల. ఎన్ని ఎకరాలు అయింది ఇప్పుడు ఇది?
సార్
ఎకరన్నర అంటే దాదాపుగా 40-45 ఎకరాలు ఉన్నది. మంచిగా నీళ్ళన్నీ మంచిగా పడ్డాయి కదా.
పడ్డాయి సార్.
తోట ఏమేమి తోట పెట్టారు?
నిమ్మ, ఆవకాడ
ఓ ఆవకాడ పెట్టిరా?
సార్,
దానిమ్మ కూడా పెట్టిరామ్మా?
దాని కొబ్బరి కూడా సార్.
ఓకే. మరి మంచిగా బతికి భట్టి విక్రమార్క సార్ బాగా ఆలోచించి మీకు
మా గారు, మా కలెక్టర్ సార్ గారు, మా కమిషనర్ శరత్ సార్ గారు, మా పిఓ సార్ గారు, వీరందరి ఆధ్వర్యంలో మాకు ఇంత ముందుకు తీసుకెళ్ళి మమ్మల్ని ఇంత అభివృద్ధి పరుస్తున్నందుకు మాకు చాలా చాలా సంతోషంగా ఉంది సార్. అసలు సార్ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేస్తుంటే ఏం చేస్తారు ఏం చేస్తారు అనేది ఆలోచన ఉండిపోయింది. సార్ వాళ్ళు వచ్చేసి ఇక్కడ ల్యాండ్ భూములు చూడడము, వచ్చి హార్టికల్చర్ వాళ్ళు వచ్చి భూమి చూసి మాకు బోర్లు వేయడము, తర్వాత మొక్కలు నాటించడం, సోలార్ ఫిట్టింగ్ చేయడం, డ్రిప్స్ ఇవ్వడం, స్ప్రింక్లర్లు ఇవ్వడం, ఇవన్నీ జరిగినాయి సార్. అసలు ఆర్టికల్ వాళ్ళు ముందుండి వాళ్ళు మమ్మల్ని కూడా చాలా మోటివేట్ చేయడం, ట్రైనింగ్స్ తీసుకెళ్లడం, మొక్కలు ఎలా అంటుకట్టుకోవాలి, ఎంత లోతు గుంత తవ్వాలి, మనం దానికి పురుగు పట్టినప్పుడు ఏ మందులు వేసుకోవాలి, సేంద్రియ ఎరువులే ఎక్కువగా వాడుకోవాలి అనే దానిపైన మాకు హార్టికల్చర్ వాళ్ళు చాలా బాగా చెప్పడం జరిగింది సార్. కానీ ముందుండి మా ఎమ్మెల్యే సార్ గారు, మా కలెక్టర్ సార్ గారు, మా కమిషనర్ సార్ గారు, మా పిఓ సార్ గారు లేకుంటే మేము లేం సార్. అసలు వాళ్ళందరికీ ఎల్లవేళ.
కరెక్టే అలివేలమ్మా. ఇప్పుడు నువ్వు నేర్చుకున్నావు కదా, నువ్వు ఇంకా కొన్ని గూడాలలో పోయి ట్రైనింగ్ చేయాలి. ట్రైనింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నావా? ఎందుకంటే ఇప్పుడు నువ్వు నేర్చుకున్నావు కదా, నువ్వు నేర్చుకున్నది ఇంకా కొన్ని గూడాలలో మన రైతులకు నేర్పాలి ఇది.
Okay sir,
ఎందుకంటే మనోళ్ళకు సోలారు ఎట్లా పెట్టుకోవాలా, పండ్ల తోటలు అందరం మనము ఒకటే పంట పండించేది, వడ్లో పత్తి పండించేది అయింది.
okay sir,
కానీ దీంట్లో ఒక్కసారి పంట వస్తే బాగా ఆదాయం వస్తుంది. ఇప్పుడు సార్ మీకు పెట్టించిన అవకాడ కానీ, మ్యాంగో కానీ, నిమ్మ కానీ, దానిమ్మ కానీ, మంచి బత్తాయి కానీ మంచి ఆదాయం పెరిగేది.
అవును సార్. బత్తాయి, అవును సార్,
రెండోది మనకి నల్లమల అడవులల్లో ఈ కరెంటు వాళ్ళు కరెంట్ ఇయ్యక ఫారెస్ట్ వాళ్ళు సతాయించడాలు ఇవన్నీ ఉంటాయి.
అవును సార్,
ఇప్పుడు నీ కరెంటు వాళ్ళ కాడికి పోవాల్సిన పనే లేదు, కరెంటే నీ కాడికి వచ్చింది.
లేదు వచ్చింది సార్.
అవునా?
అవును సార్.
సోలార్ పెట్టుకునేందుకు అది మంచిది. అందుకోసం అయితే పొయ్యే కొద్దీ మా సార్కి ఏం చెప్పిన అంటే, ఇప్పుడు మీరు సోలార్ ఏదైతే పెట్టుకుంటారో పంపు సెట్లల్లో మీ పంపులకే కాకుండా మీరు విద్యుత్ ఉత్పత్తి చేసి గవర్నమెంట్కి అమ్ముకుంటే నెలకు 2000 3000 మీకు ఆడపిల్లలకి చేతి ఖర్చులకు వచ్చేటట్టు ప్యానెల్స్ పెంచమని కూడా చెప్పిన నేను.
ఎందుకనంటే పొలంలో పెట్టుకొని దాన్ని కాపాడుకుంటే చాలు, ఏం చేయాల్సిన పని లేదు.
సరే sir.
నెలకు 4-5 వేల వరకు మనం ఆదాయం పెరిగేటట్టు బట్టిసారే మళ్ళీ విద్యుత్ కొనుక్కొని మీకు పైసలు ఇస్తాడు.
Okay sir, thank you sir.
పెట్టుకున్న సోలార్ మీరు కాపాడుకోవాలి అంతే. మన సంఘాలలో సభ్యురాలువేనా? సంఘాలలో ఉన్న వాళ్ళందరికీ కూడా కలెక్టర్ గారు వీరిని ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళతోని మళ్ళా ట్రైనర్స్ ట్రైనింగ్ వీళ్ళతోని పెట్టించుండ్రి. దాంతో ఏమైందంటే వాళ్ళు ఇంకా జాగ్రత్తగా చెప్తారు. చదువుకున్న అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కొంచెం ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళని ఎంపవర్ చేసి లిటరేచర్ అంతా కూడా వీళ్ళకి ఇచ్చి ఎక్కడెక్కడ మనకు గూడాలు ఉన్నాయి, ఈవెన్ ప్లెయిన్ ఏరియాల రైతులకు కూడా వీళ్ళతో ట్రైనింగ్ ఇప్పారు. ఎందుకంటే వాళ్ళ సంఘాలలో కూడా సభ్యులు, ఆ సంఘాల సభ్యులు అందరు కూడా అవగాహన కల్పిస్తే వాళ్ళు వాళ్ళ భూములలో కూడా పెట్టుకుంటారు. వాళ్ళకు ఒకటి వాళ్ళ భూమిలో సోలార్ పంపు సెట్ పెట్టుకుంటే కరెంట్ వచ్చిందా పోయిందా ఈ పంచాయతీ ఉండదు. రెండోది, ఆ సోలార్ వాళ్ళ వ్యవసాయానికి సరిపోగా మిగిలిన విద్యుత్ ఉత్పత్తి చేస్తే ప్రభుత్వమే కొనుక్కుంటుంది. ప్రభుత్వం కొనుక్కొని వాళ్ళకి నెల నెల పైసలు ఇచ్చే ఏర్పాటు చేపిద్దాం. అప్పుడు ఏమవుతుందంటే పిల్లల చదువులకు, ఇంటి ఖర్చులకు, ఇంకా ఇంటి ఆయన మీద ఆధారపడకుండా చక్కగా వాళ్ళ పేరు మీదనే ఖాతా తెరవాలి. బటన మహిళల పేరు మీదనే ఖాతా తెరిచి వాళ్ళ ఖాతాలకే పైసలు పోయేటట్టు చూడాలి. మళ్ళీ ఇంటి ఆయన చేతిలోకి పోతే బెల్ట్ షాప్కి పోతాయి.
Okay sir.
అంతేనా?
Okay sir,
అంతేకాదు, మీకే ఖాతా తెరిపించి మీ ఖాతాలని వేసేటట్టు సోలార్ పంప్ సెట్లు పెట్టుకొని వ్యవసాయానికి బాగా. మన అచ్చంపేట నియోజకవర్గంలో నా సొంతూరు ఇన్నే తెలుసు కదా, మా అక్కడ పోయి అవునా, అదే అందుకే వచ్చినా కదా.
తెలుసు సార్. మిమ్మల్ని అసలు మేము కలుస్తాం అనుకోలేదు సార్.
అందుకే మన అచ్చంపేటలో డాక్టర్ గారు మొత్తం నీ కాన్స్టిట్యున్సీలో మొత్తం వ్యవసాయ పంపు సెట్లు అన్నీ కరెంటు తీసేసి సోలార్ పంప్ సెట్లు పెట్టడానికి అన్ని ఇప్పిస్తా. ఒక్క రూపాయి కూడా మీరు పెట్టాల్సిన పని లేదు. 100% ఉచితంగా బట్టి సార్కి చెప్పి మీకు అన్ని పంపు సెట్లు ఇప్పిస్తాం. ఎన్ని నీ నియోజకవర్గంలో పంపు సెట్లు ఉన్నాయో లెక్కది. అందరికీ 5 HP, 7.5 HP ఈ రెండు పంపు సెట్లు ఎట్లు ఇవ్వాలనో ఇచ్చి వాళ్ళకు విద్యుత్ వాడుకోవడమే కాకుండా ఆదాయం వచ్చేటట్టు చేపిస్తా. అంటే ఆ సోలార్ ప్యానెల్స్ కాపాడుకుంటే వాళ్ళు నెలకు 4-5 వేలు, 3,000 నుంచి 5,000 వరకు ఆదాయం వచ్చేటట్టు చేసినాం అనుకో, పరోక్షంగా వాళ్ళకి ఆదాయం కూడా ఉంటుంది. ఆడపిల్లలు ఒక గంట సేపు అట్లా చూసుకోవచ్చుకుంటే, పిల్లలు స్కూల్కి పోయేటోడు కూడా ఒక గంట వచ్చి ఇట్లా చూసుకొని పోయినా కూడా లెక్క తేలుతుంది. కాబట్టి మొత్తం లెక్క తీసుకొని దగ్గర ఎంతమంది ఉన్నారు కలెక్టర్ గారు అచ్చంపేట మొత్తానికి పిఓలు ఎవరున్నారు, శరత్, ఇప్పుడు ఎన్ని ఉన్నాయో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలుచుకొని కూర్చొని కలెక్టర్ గారు, మీరు ఇతర అధికారులు కూర్చొని మొత్తం అచ్చంపేట నియోజకవర్గాన్ని దేశానికి ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుదాం. అన్ని పంపు సెట్లు, కరెంటు పంపు సెట్లు అన్నీ తీసి అదర్ దాన్ ఎస్టీస్ మొత్తం నియోజకవర్గం, not only ఎస్టీస్. ఇది నా సొంత ఊరు, నా సొంత ప్రాంతం. ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క రైతు కూడా ఇంకా కరెంట్ వచ్చింది, కరెంట్ పోయింది, కరెంటు తీగలు బాగున్నాయా బాగాలేవా, ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే అచ్చంపేట కేసుకప, కల్వకుర్తి కేసుకప, ట్రాక్టర్ తీసుకురా, ఈ పంచాయతీ తెంచు. ఎవరికి వాళ్ళకి వాళ్ళకి ఏముందో భూమి ఎక్కువ ఉంటే రెండు సోలార్ రెండు ఇండ్రి అంటే ఒకవేళ నీళ్లు సరిపోకపోతే సోలార్ మోటారు వాళ్ళ వ్యవసాయంతో పాటు వాళ్ళు అదనంగా సోలార్ వాళ్ళు వాడుకోగా మిగిలిన విద్యుత్ ఉంటుంది కదా, దాన్ని ప్రభుత్వానికి ఇచ్చేటట్టు, ప్రభుత్వం దానికి వాళ్ళకి పైసలు ఇచ్చేటట్టు ఆదాయం గ్రిడ్ కనెక్ట్ చేసేటట్టు అన్న అదే. సో ఎలక్ట్రిసిటీ వాళ్ళను ఎవరు ఈడ మన ఎస్పీటీఎల్ ముషరాఫ్ ఇక్కడ
సార్, ఈ సోలార్కి సార్ పిండి గిర్నీకి మిగతా వాటికి కూడా వాడుకోవచ్చు.
అదే మీరు గవర్నమెంట్ గ్రిడ్ కనెక్ట్ చేస్తే దానికి ఏందని చేయొచ్చు.
ఆ
ఇప్పుడు కలెక్టర్ గారితో కూర్చొని మిగతా అధికారులతో కూర్చొని అచ్చంపేట నియోజకవర్గంలో మొత్తం ఎన్ని పంపు సెట్లు ఉన్నాయి అన్నీ లిస్ట్ అవుట్ చేయండి. అన్నిటికీ ప్రత్యామ్నాయంగా కరెంటు పంపు సెట్లు తీసేసి సోలార్ కరెంటుతో పంపు సెట్లు పెట్టాలి ఒకటి. రెండోది, ఆ ప్యానెల్స్ ఎట్లుండాలంటే వాళ్ళ వ్యవసాయానికి సరిపోను 3,000 నుంచి 5,000 ఆదాయం ప్రతి నెల వాళ్ళకు వచ్చేటట్టు ప్యానెల్స్ డిజైన్ చేయాలి. మొత్తం subsidy, cross subsidy, matching grant అంతా బట్టి సార్ మీరే చూసుకోవాలి. ఒక్క రూపాయి నియోజకవర్గంలో మీకు ఇయ్యరు. మీరు ఆ మోటార్ తీపియాలి, ఆ మోటార్ వాళ్ళది వాళ్ళు ఏమైనా చేసుకుంటారు. మళ్ళీ మీరు ఆ మోటార్ అడగకండి, మళ్ళీ మీరు ఇది చది అడిగారు కానీ మీరేం అడగకారు, వాళ్ళ మోటార్ వాళ్ళు ఏమైనా అమ్ముకుంటే అమ్ముకుంటారు, ఉంచుకుంటూ ఉంచుకుంటారు. మీరు మాత్రం మొత్తం లిస్టు తీసి ఎన్ని రోజులలో చేయగలుగుతారు List అంతా?
1 వీక్లో sir.
పంప్ సెట్లు ఎన్ని రోజులలో, 3 నెలలు వేయగలమా?
Execution will take
ఎంత 3 నెలలు చేయగలమా?
బోర్ పడేదాన్ని బట్టి సార్, ఎన్ని బోర్లు పడతాయి?
ఇప్పుడు ఎట్లాగో బోర్లు ఆల్రెడీ ఉన్నాయి కదా, బోర్ ఉంటేనే పంప్ ఉంది, మోటార్ ఉంది వాళ్ళకు. ఇప్పుడు ఆల్రెడీ బోర్ ఉన్న కాడనే కరెంట్ మోటార్ పెట్టుకోరు వాళ్ళు, బోర్ లేని కరెంట్ మోటార్ పెట్టుకోలే కదా.
3 మంత్స్ చేస్తాం.
ఏం శరత్,
3 మంత్స్ ఖచ్చితంగా మేము ముగ్గురు చేపిస్తాం.
100 రోజుల్లో అచ్చంపేట నియోజకవర్గంలో రైతులందరూ లిస్టు తయారు చేయడమే కాకుండా అన్ని కరెంటు మోటార్ల ప్లేస్లో సోలార్ పంప్ సెట్లు రావాలి 100 రోజుల్లో మొత్తం. అన్న స్పెషల్గా ఒకరిని డెప్యూట్ చేయి, ఒక అధికారిని స్పెషల్ డ్రైవ్ పెట్టు. ఇది దేశంలో ఎవరైనా అచ్చంపేటకు వచ్చి చూసుకోవాలి, సోలార్ పంప్ సెట్లు రైతులు వ్యవసాయానికి ఎట్లా వాడుకుంటున్నారు. దీంట్లో వ్యవసాయానికి సోలార్ వాడుకోవడం కాదు, ప్రతి కుటుంబానికి 3 నుంచి 5 వేల ఆదాయం ఎట్లా రావాలనో మీరు డిజైన్ చేయాలి. దాంతో ఇంటి ఖర్చులకు వాళ్ళకు ఖర్చులు వెళ్ళాలి. మీరు ప్యానెల్స్ డిజైన్ చేసేటప్పుడే సోలార్ ఉత్పత్తి చేసి గ్రిడ్కి ఎట్లా కనెక్ట్ చేయాలనో డిజైన్ చేయండి. దీన్ని పైలట్ కింద అంటే మొత్తం దేశానికి ఒక మోడల్ కాన్స్టిట్యున్సీ కింద అచ్చంపేటను తీర్చిదిద్దండి. దీనికి ఒక స్పెషల్ ఆఫీసర్ని ఎవరినైనా పెట్టుండ్రి.
వాళ్ళకి ఇంట్లో అవకాశం ఉన్నది.
Sir
ఇంటికి ఇస్తే ఇంకా మంచిది. ఇల్లు కూడా అగ్రికల్చరు, డొమెస్టిక్, వాళ్ళకి ఆదాయం కూడా రావాలి. నేను చెప్పేది ఏంటంటే వాడుకోవడానికి ఇచ్చుడు కాదు, ఆదాయం వస్తే వాళ్ళకు ఉత్సాహం వస్తుంది. నెల నెల 3,000 నుంచి 5,000 ఆదాయం ఆడపిల్లల చేతులకు నగదు వచ్చింది అనుకో, బ్యాంకులో పడ్డాయి అనుకో, వాళ్ళకి అది కాపాడుకోవాలన్న ఆలోచన వస్తుంది. లేకపోతే ఏమవుతుంది, కరెంట్ అయినా డ్రిప్ అయినా ఉచితమే కదా, మళ్ళీ దీని నుంచి దానికి ఎందుకు మారాలని ఆలోచన చేస్తారు. మీరు వాళ్ళకి ఏదైనా ఆదాయం వచ్చేటట్టు ఉంటే ఇది తీసేసి అది పెట్టుకుంటారు. ఆఫీసర్ కలెక్టర్ గారు వాళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకొని ఈ దీనికి ఒక ఇది అయిపోయే వరకు 100 రోజులకు ఒక స్పెషల్ ఆఫీసర్ని వేయన్న, దీనికి ఒక ఆఫీసర్ని ఎవరైనా కొత్త ఐఏఎస్ను వచ్చారు కదా, ఒక డెప్యూట్ చేయండి, ఒక ఐఏఎస్ని ఇక్కడనే ఉండి ఇది కంప్లీట్ చేసేటట్టు. సంతోషమా మీకు అందరికీ?
sir sir
అన్ని సంఘాల అల్వేలమ్మను దీంట్లో చదువుకున్న వాళ్ళు ఎవరున్నా వీళ్ళను ట్రైనర్స్ కోసం ట్రైనింగ్ చేయడానికి వాడు. ఎక్కడెక్కడ పోయి సంఘాలను గ్రూపులు పెట్టి సార్ ఏం చెప్పిండు, కింద ఏం చెప్పాలో వీళ్ళకి మంచిగా ట్రైనింగ్ ఇచ్చి ఈ ట్రైనర్స్ని కొంతమందిని చేసి వీళ్ళను మొత్తం అచ్చంపేటలో వివిధ ప్రాంతాలలో పోయి మీటింగులు పెట్టి, సంఘాల మీటింగులు పెట్టి అన్ని మండలాలలో అన్ని సంఘాలలో గ్రూపులు అందరి దగ్గరకు పోయి వీళ్ళు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసేటట్టు లిటరేచరు గూడాలలో పాంప్లెంట్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి అందరిని మోటివేట్ చేసి తీసుకురావడానికి ఆమెకి ఏమన్నా ఇన్సెంటివ్ ఇవ్వండి, మీరు ఫ్రీగా తిప్పుకొని ఇచ్చేయకండి. ఏమంటున్నా అన్న, ఏదన్నా ఆనరోరియం
okay sir.
చేసి చేయరు. డిగ్రీ అందుకే
పీటీ కూడా అయిపోయింది సార్. పీటీగా చేసిన sir, PT sir.
Degree చదివితే చాలు, ఇంకేమున్నది, చదువుకున్నది కాబట్టి దాని కింద స్పెషల్గా అపాయింట్ చేసి ట్రైనింగ్ ఇవ్వడానికి ఏం కావాలో ఆమెకు శిక్షణ ఇచ్చి ఆమెకు ఒక ఉద్యోగం ఇవ్వండి.
Thank you sir.
అచ్చంపేట తర్వాత కొడంగల్ తీసుకుపోతా ట్రైనింగ్ ఇవ్వడానికి.
Okay sir, మా thank you sir.
Nallamala ఫారెస్ట్లో కూడా ఉన్న వాళ్ళందరి చెంచులకు మన వాళ్ళందరికీ ఇప్పుడు ఎంబడే చేస్తారమ్మా. సారేమో నల్లమల కాడికి ఆలోచన చేసి వచ్చి నేను అచ్చంపేట నియోజకవర్గం మొత్తం చేపిస్తున్నా సార్ తోటి.
సరే సార్.
సరేనా?
సార్, ఉపాధి పని కింద కొద్దిగా అమౌంట్ లేట్ అవుతుంది సార్, అది కూడా చూడండి సార్.
చేస్తాం తల్లి, అది కేంద్రం అక్కడి నుంచి కొంత వచ్చేది ఉన్నది, అది చేస్తాం.
ఉపాధి పని డబ్బులు కొద్దిగా అది కూడా చూడండి సార్.
మాకు గూడెం మాకు సపరేట్గా ఉండాలి సార్. మా అవన్నీ కలిసి ఉన్నాయి. మా గూడెం మాకు సపరేట్గా కావాలి.
చూస్తాం తల్లి, కాళ్ళు చూద్దాం అట్లా ల్యాండ్.
కాలనీగా ఉండాలి సార్ మాకి
ఇప్పుడైతే ఇండ్లు ఇస్తాము, ఆ ఇండ్లు ఎట్లా కట్టుకోవాలో ఆలోచన చేసుకోరు.
సార్, అది కూడా ఖచ్చితంగా చేయండి సార్, మీరు కరుణ పడండి సార్.
ఏం తల్లి ఏమో చెప్తుంది, ఇట్లా ముందరికి రా. ఏం పేరు నీ పేరు? లింగమ్మనా? ఏం లింగమ్మ, ఏం సంగతి?
మా అమ్మ
ఏం లేదు సార్, ఇండ్లు వచ్చినాయి అందరికీ, కానీ ఇండ్లు ఫ్లాట్లు దొరుకుతలేవు సార్.
మరి ఏదైనా మీరు ఇక్కడ ఏదైనా భూమి చూసుకోవాలి, ప్లాట్లుగా ప్రభుత్వం దగ్గర భూమి తక్కువైపోయింది, మరి ఉన్నదే మీకు పొలానికి ఇస్తుంది.
చిన్న అవి ఇండ్లు బజార్లు, చిన్న చిన్న బజార్లు, చిన్న చిన్న ఇండ్లు అయినాయి. అందులో ఎవరు అమ్మడం లేదు. మాకు ప్లాట్లు లేక ఇండ్లు ఇప్పుడు కొత్తగా వచ్చినాయి, మరి మీకు స్థలాలు చూసుకోండి పైకి పంపించాలని అంటే స్థలాలు లేవు, ఎవరు అమ్ముతలేరు సార్. మరి ఎస్సీ వాళ్ళకి
ఓకే. ఈ ఆదివాసీలకు చెంచుల కాడికి మాత్రము ఏమన్నా స్పెషల్గా ఏదన్నా చెంచులది ఏదన్నా సీతక్క, ఈ చెంచుల మందం ఏం చేయాలో ఒకసారి చూసి ప్లాన్ చేయరు.
కానీ మా చెంచోళ్ళ వరకు.
ఏదంటే ప్రత్యేకంగా వీళ్ళకి ఏదన్నా స్కీమ్ పెట్టించేద్దాం. Okay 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 okay. కలిసినా కూడా సీతక్కనే అడగాల్సింది, నన్ను కాదు మళ్ళా. మంచిదమ్మా, పండి. వచ్చే వారంలో ఇంట్లో సార్ ఎక్కడ? ఇంట్లో సార్ ఇక్కడనే ఉన్నాడు. ఇంట్లో ఇచ్చే సార్ అడగాల్సింది సీతక్కని, ఇవ్వాల్సింది ఈ సారు. 10 రోజులలో మీకు అందరికీ మన చెంచులు ఎంతమంది ఉన్నారో అందరికీ ఇండ్లు ఇచ్చే బాధ్యత నాది, సరేనా?
సరే సార్, సరే సార్,
మళ్ళీ వస్తా వచ్చే సంవత్సరం. మళ్ళీ ఈ డ్రిప్ ఎట్లా బతికిచ్చిరో, ఎట్లా చేసిరో, ఎంత పెంచిరో తోట అంతా చూడడానికి వస్తా.
సరే సరే సార్,
కలెక్టర్ డేట్ రాసి పెట్టుకొని వచ్చే సంవత్సరం ఈ తారీఖులో మళ్ళీ నా ప్రోగ్రామ్ ఇక్కడ పెట్టుర్రి. ఈ సార్ వాళ్ళు అందరు వచ్చినా రాకపోయినా సరే నేను వస్తా, సరేనా?
సరే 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 సార్.
ఓకే, మంచి తల్లి. ఓకే.
సార్ మీ ఆరోగ్యం బాగుందా సార్?
మళ్ళీ మన ప్రభుత్వం మళ్ళీ రావాలి సార్.
నమస్కారం సీతక్క. సరే సరే.
మైక్స్ ఇక్కడ.
హర్యానాకు చెందిన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్కు గూఢచర్యం చేసిందన్న ఆరోపణపై అరెస్టైన విషయం విదితమే. ఈ కేసుకు సంబంధించి పోలీసుల విచారణలో పలు కీలకమైన ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకొస్తున్నాయి. విచారణ సమయంలో జ్యోతి ముఖంలో ఎలాంటి పశ్చాత్తాపంగాని, తాను చేసిన తప్పునకు బాధపడుతున్న ఛాయలుగాని సంబంధిత వర్గాలు తెలిపినట్లు ఇండియా టుడే ప్రచురించిన కథనం పేర్కొంది. అంతేకాకుండా తాను కేవలం తన వాక్ స్వాతంత్రాన్ని మాత్రమే వినియోగించుకుంటున్నానని ఆమె దర్యాప్తు అధికారులతో చెప్పినట్లు సమాచారం. పాకిస్తాన్కు అనుకూలంగా ప్రచారం విస్తృతంగా వ్యాప్తి చేయాలని జ్యోతి మల్హోత్రాకు స్పష్టమైన ఆదేశాలు వచ్చాయని, ఇది ఒక సరికొత్త తరహా యుద్దమని కూడా దర్యాప్తు వర్గాలు తెలిపాయి. ఇక ఇటీవలే పహల్గాం ఉగ్రదాడి జరిగిన తర్వాత జ్యోతి తన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియోను పోస్టు చేసింది. ఆ దాడి ఘటనకు ఏ ఒక్క పాకిస్తాన్ పౌరుడు కూడా బాధ్యుడు కాదని ఆమె అందులో పేర్కొన్నట్టు సమాచారం. జ్యోతితో సాన్నిహిత్యంగా ఉన్న కొందరు పాకిస్తానీయులు ఆమెకు మరికొన్ని అదనపు పనులు కూడా అప్పగించినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ కోణంలో కూడా అధికారులు విచారణ ముమ్మరం చేశారు.
జహీరాబాద్ పట్టణంలో ఈ నెల 23వ తేదీన సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తారని ఎంపీ సురేష్ షెట్కార్ తెలిపారు. జహీరాబాద్లో సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ బసవేశ్వర విగ్రహాన్ని ఆవిష్కరిస్తారని పేర్కొన్నారు. నిమ్స్జీ రోడ్లు, రైల్వే ఓవర్ బ్రిడ్జ్, ఝరాసంగం మండలంలోని కేంద్రీయ విద్యాలయం పనులకు శంకుస్థాపన చేస్తారని చెప్పారు. ఆల్గేలా రోడ్డు బైపాస్ మైదానంలో బహిరంగ సభ జరుగుతుందని వారు వివరించారు. సీఎం రేవంత్ రెడ్డి తన స్వగ్రామమైన కొండారెడ్డిపల్లిలో ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. ఆలయంలో కుటుంబ సమేతంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తొలుత అర్చకులు సీఎంకు పూర్ణకుంభ స్వాగతం పలికారు. రాష్ట్రంలో సకాలంలో సమృద్దిగా వర్షాలు కురిసి రైతులు సుభిక్షంగా ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థించారు. సీఎం రాక సందర్భంగా గ్రామస్తులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. అధికారులు సీక్రెట్ గా మీటింగ్ అయినట్టు తెలుస్తోంది. ఈ మీటింగ్ చుట్టూ రకరకాల ఊహాగానాలు అల్లుకుంటున్నాయి. ఐఏఎస్, ఐపీఎస్లపై కేసులు, అరెస్టులపై చర్చించుకున్నారని, బదిలీలు, పోస్టింగ్లపై కొందరు అసంతృప్తి వ్యక్తం చేశారని రకరకాల కథనాలు వెలువడుతున్నాయి. కాగా ఈ మ్యాటర్ సీఎస్ విజయానంద్ ముందుకు వెళ్లిందని, అయితే ఈ మ్యాటర్ను లోకేష్ లైట్ తీసుకున్నట్టు తెలుస్తోంది. గూఢాచర్యం ఆరోపణల కేసులో పాకిస్తాన్కు చెందిన 12 మంది వ్యక్తులను అరెస్టు చేసినట్లు భారత భద్రతా బలగాలు వెల్లడించాయి. గత 2 వారాల్లో గూఢాచర్యం ఆరోపణ ఉన్న 12 మందిని అరెస్టు చేసినట్లు స్పష్టం చేశారు. వీరిని పంజాబ్, హర్యానా, యూపీలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరు పాక్కు సున్నిత సమాచారం చేరవేశారనే ఆరోపణపై భద్రతా బలగాలు చర్యలు తీసుకుంటున్నాయి. కాకినాడ జిల్లా అన్నవరంలో ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో పత్తిపాడు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, జిల్లా పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్, నియోజకవర్గ టీడీపీ పరిశీలకులు మెట్ల రమణబాబు, మీసాల రాజు, మహాసేన రాజేష్ తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీఆర్ విగ్రహానికి, స్వర్గీయ వరపుల రాజా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పత్తిపాడు నియోజకవర్గంలో మరణించిన నేతలకి రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు వెన్నా శివ సంతాప తీర్మానం ప్రవేశపెట్టగా నాయకులు నివాళులర్పించారు. అనంతరం నియోజకవర్గ స్థాయిలో టీడీపీ నాయకులు 18 తీర్మానాలు ప్రవేశపెట్టగా వాటిని ఆమోదించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ మాట్లాడుతూ నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు, మౌలిక వసతులు, అనేక అభివృద్ది కార్యక్రమాలు చేయటానికి కార్యకర్తల సహకారం మరవలేందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీలు గొల్లపల్లి బుజ్జి, గంటిమళ్ల రాజ్యలక్ష్మి, పర్వత సురేష్, బొమ్మిడి సత్యనారాయణ, మెరపల నర్సయ్య, యాళ్ల జగదీష్, బొదిరెడ్డి గోపి, మూది నారాయణస్వామి, అంబటి బుజ్జి, లొండ లోవరాజు, బ్యాంక్ రాజు, ఈళ్ల అప్పారావు, కీర్తి సుభాష్, ఇటంశెట్టి సూర్యభాస్కర్, సూతి బాబులు, 4 మండలాల టీడీపీ అధ్యక్షులు, అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈనాటి ఈ సభ చాలా తక్కువ సమయంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా తక్కువ సమయం ఉన్న నా పిలుపు మేరకు ఈ సభను ఇంత అత్యద్భుతంగా విజయవంతం చేసినందుకు మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మనందరికీ తెలిసిందే, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగువారి ఆత్మగౌరవం కోసం 1982 మార్చి 29న తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే తెలుగుదేశం తెలుగువారి ఆత్మగౌరవం కోసం ఈ పార్టీని నిలబెట్టారో ఆనాటి నుంచి ఇప్పటి వరకు మన నాయకులు దాన్ని ఆ గౌరవాన్ని అలా కాపాడుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక మన నియోజకవర్గానికి వస్తే మీ అందరికీ తెలిసిందే, మీ అభిమాన నాయకుడు నా భర్త దివంగత నేత వరుపుల రాజా గారు ఈ నియోజకవర్గం ప్రజల కోసం, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం ఆలోచిస్తూ నియోజకవర్గ ప్రజలే నా కుటుంబ సభ్యులు అనుకుంటూ నిరంతరం వారి ఆలోచనలతోటే ముందుకు వెళ్తూ ఉండేవారు. స్వర్గీయ పర్వత సుబ్బారావు గారు తెలుగుదేశం పార్టీని నియోజకవర్గంలో బలపరిస్తే నా భర్త స్వర్గీయ రాజా గారు తెలుగుదేశం పార్టీని నియోజకవర్గంలో మరింత శక్తివంతంగా తీర్చిదిద్దారు. ఆయన అడుగుజాడల్లో ఆయనతో తుది వరకు ఎలా అయితే మీరందరూ ఉండి అకాల మరణం చెందిన తర్వాత మన నియోజకవర్గం అయోమయంలో పడింది నా కుటుంబంతో పాటు. అలాంటి పరిస్థితుల్లో మీ అందరూ కూడా నా వెంట నిలబడి నన్ను ఈ స్థానంలో నిలబెట్టారు. మన రాజా గారు ఏదైతే ఈ నియోజకవర్గ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళాలి అనుకున్నారో అదేవిధంగా నేను కూడా మన నియోజకవర్గ అభివృద్ధి ఒక్కసారి నేను శాసనసభ్యురాలిగా ఎన్నికైన తర్వాత ఏదైతే మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీలు ఏవేవి ఇచ్చారో వాటన్నింటినీ ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ, ఒక్కొక్కటిగా సంక్షేమ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ, అదేవిధంగా
9లో రావడానికి అవకాశం లేదు. ఎలక్షన్ తర్వాతే రావడానికి అవకాశం ఉంటుంది. 2029లో మీ ప్రతిపాడులాగే ఉంటుంది, తుని తునిలాగే ఉంటుంది, మిగతా అన్ని ఎప్పటికప్పుడు అలాగే ఉంటాయి. అంచేత డీలిమిటేషన్ గురించి మీరు బాధపడకండి. అలా డీలిమిటేషన్ పేరు చెప్పి మనం కొంతమంది నాయకులు తయారవడానికి అవుతారు. ఆ నాయకులు తయారవుతుంటే ఉన్న నాయకుల మీద ఇవన్నీ కూడా కబుర్లు చెప్పడానికి చూస్తారు. అటువంటి మీరు మనసులో పెట్టుకోవద్దు. ఉన్న నియోజకవర్గాన్ని కాపాడుకుని, మీ ఎమ్మెల్యే గారిని కాపాడుకుని, మీరు ఇంకా మీకు ఏం కావాలంటే కావాలో ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే ఉంటాం, మేమందరం ఉంటాం, ఆవిడ ఫుల్గా సపోర్ట్ చేస్తాం. ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. వరుపుల రాజా చాలా మంచి వ్యక్తి. అంటే పరమ సుబ్బారావు గారు వీళ్ళంతా, చిట్టిబాబు వీళ్ళంతా మాతోటే ఉండేవారు. చాలా మంచి వ్యక్తులు, మంచి వ్యక్తులు పరిపాలించినటువంటి ఈ ప్రాంతం వరుపుల రాజా అయితే పాపం అనుకోకుండా ఆయన మరణించాడు. ఎవరు కూడా ఊహించలేదు. అంటే చిన్న వయసులోనే పాపం అతనికి కష్టాలు వచ్చాయి. అయితే మరి ఆయన స్థానంలో వాళ్ళ సతీమణి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉండడానికి కారణం. అంచేత ఆవిడ కూడా చాలా కష్టపడి పనిచేస్తుంది. ఆవిడకి అన్ని విధాలుగా మీరు సపోర్ట్ ఇవ్వండి. అన్ని విధాలుగా ఆవిడకి మీరు సపోర్ట్ ఇస్తే ఆవిడకి అన్ని విధాలుగా మేమందరం కూడా నాయకులు సపోర్ట్ ఇస్తాం. ఆ విధంగా పర్మనెంట్గా ఎమ్మెల్యేగా ఉండటానికి అవకాశం ఉంటుంది. లాస్ట్లో మీరు చూస్తే రాజకీయ నాయకులుగా ఉంటారు అంటే మాట్లాడచ్చు, కానీ ఎవరిని ఏం పట్టించుకో, మీ పని మీరు చేసుకుంటూ పోతే అందరూ మీ దారిలోకి వస్తారు. దాంట్లో ఏం అనుమానం లేదు. మనం ఎంత మంచిగా ఉంటే మనకి శత్రువులు ఉండకూడదు. మనం ఎవరికైనా శత్రువులు ఉండొచ్చు, కానీ మనకి శత్రువులు ఉండకూడదు రాజకీయాల్లో. అంచేత ఆ విధంగా కష్టపడి పనిచేస్తున్నటువంటి సత్యప్రభ గారు, ఆవిడకి అన్ని విధాలుగా మేము సపోర్ట్గా ఉంటాం. అంటే మొదటి నుంచి కూడా ప్రత్తిపాడు, అదేవిధంగా తుని, పాయకరావుపేట ఈ మూడు కలిసి ఉంటాయి. ఇంచుమించు మూడు మూడు ఒకలాగే ఉంటాయి ఇంచుమించు. నాకు నేను మధ్యలో ఉన్నాను, అటు ఒకటి ఇటు ఒకటిని. అంచేత వాళ్ళని చూసుకోవాలి, వీళ్ళని చూసుకోవాలి, మాది చూసుకోవాలి. అందరూ కూడా మొదటి నుంచి కూడా అందరం అన్నదమ్ముల్లా కలిసి ఉన్నాం. ఆ విధంగానే భవిష్యత్తులో కలిసి ఉంటాం. ఎక్కడ ఎవరికి కష్టాలు వచ్చినప్పుడు కూడా మీ ఎమ్మెల్యే గారికి చెప్పండి. మీ ఎమ్మెల్యే గారు వాళ్ళు కాకపోతే నాకు చెప్తే నేను తప్పకుండా అవన్నీ కూడా పరిష్కరించడానికి ప్రయత్నాలు చేస్తాను. మీ అందరికీ మరొకసారి సందర్భంగా తెలియజేస్తూ, అన్ని విధాలుగా మీరంతా కూడా పార్టీని బలపరచడానికి మీరు పూర్తిగా కృషి చేయండి.
హైదరాబాద్ నగరంలో పాత బస్తీ గుల్జార్ హౌస్ సమీపంలో ఒక పురాతన భవనంలో నిన్న సంభవించిన ఘోర అగ్ని ప్రమాదం తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. ఈ దుర్ఘటనలో 17 మంది అగ్నికి ఆహుతైన నేపథ్యంలో ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యతను గుర్తు చేస్తూ హైడ్రా కమిషనర్ రంగనాథ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ ప్రమాదం ఒక గుణపాఠం లాంటిదని ఆయన పేర్కొన్నారు. ఈ దురదృష్టకరమైన సంఘటనపై ఆయన మాట్లాడుతూ పాత బస్తీ గుల్జార్ హౌస్ దగ్గరలోని భవనంలో జరిగిన అగ్ని ప్రమాదం మనందరికీ ఒక గుణపాఠం వంటిదే. ఈ ప్రమాదంలో 17 మంది ప్రాణాలు కోల్పోవటం అత్యంత బాధాకరం అని తీవ్ర విచారం వ్యక్తం చేశారు. పురాతన కట్టడాలు అగ్నిమాపక భద్రత నియమాలను ఏమాత్రం పట్టించుకోవటం లేదు. వాటిని ఎప్పటికప్పుడు తనిఖీ చేయటంలో విఫలం కావటం వల్లనే ఇంతటి ఘోర ప్రమాదం జరిగిందని ఆయన అభిప్రాయపడ్డారు. ఇలాంటి నిర్లక్ష్యం వల్లనే అమాయకుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా ఉండేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. అగ్ని ప్రమాదాల నివారణ, పాత భవనాలు భద్రతా ప్రమాణాల పెంపునకు సంబంధించి త్వరలోనే ఒక ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికను ప్రభుత్వం సిద్ధం చేస్తుందని ఆయన వెల్లడించారు. పాత భవనాలకు సంబంధించి స్పష్టమైన మార్గదర్శకాలు, వాటిని ఖచ్చితంగా అమలు పరిచేలా చర్యలు తీసుకోనున్నట్లు ఆయన సూచనప్రాయంగా తెలిపారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
అన్నవరంలో ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ ఆధ్వర్యంలో మినీ మహానాడులో కదం తొక్కిన పసుపు సైన్యం. గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాదంపై హైడ్రా కమిషనర్ కీలక వ్యాఖ్యలు. 12 మంది పాకిస్తానీయుల అరెస్ట్. పాక్ గూఢచారిణి జ్యోతి మల్హోత్రా విచారణలో విస్తుపోయే నిజాలు. కొండారెడ్డిపల్లిలో సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక పూజలు.